నమస్తే అండి. Urgent sale, urgent sale, urgent sale. ఇవాళ మీ ముందుకు east face independent house one twenty square yards లో ఉన్న టూ బిహెచ్కే హౌస్ మీ ముందు తీసుకురావడం జరిగిందండి. జీ ప్లస్ వన్ కూడా పర్మిషన్ ఉంది. ఇంటి ముంగట థర్టీ ఫీట్ సీసీ రోడ్ ఉంది. Under ground drainage, street light, పార్కులు అన్ని ఉన్నాయి. స్విగ్గీ, జొమాటో క్యాబ్లు, ఆన్లైన్ సర్వీసులు కూడా అన్ని వస్తాయి. బస్ స్టాప్ అయితే కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటది. Just one year old property అండి. ఈ ప్రాపర్టీ కూడా ఇంతకుముందు మనమే ఇప్పియడం జరిగింది. అయితే సార్ వాళ్ళకి జాబ్ అనేది బెంగళూరు షిఫ్ట్ అవ్వడం వల్ల మళ్ళీ ప్రాపర్టీ అనేది సేల్ చేస్తున్నారు. Clear title property, H M D approved venture లో ఉంటది కాబట్టి ఏ బ్యాంక్ నుండైనా eighty to ninety percent bank loan వస్తుంది. ఈ ప్రాపర్టీ చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి. హౌజెస్ మధ్యలో ఈ ప్రాపర్టీ ఉంటది. మీరు రెంట్కి ఇచ్చుకున్నా కూడా పోతుంది, లేదంటే డైరెక్ట్ మీరు వచ్చి ఉండొచ్చు. అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీకు ఏ ఏరియాలో హౌజెస్ కావాలో కామెంట్ పెట్టండి. అలాగే మన పేజ్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. మీరు మీ ప్రాపర్టీ సేల్ చేసుకోవాలనుకుంటే కూడా మేము ప్రమోషన్ చేసి మా పేజ్ ద్వారా మేము సేల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు home loan, mortgage loan, personal loan, ఎలాంటి లోన్ కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. అలాగే మీ సిబిల్ స్కోర్ కొంచెం తక్కువ ఉన్నా, ఐటీస్ లేకున్నా కూడా మేము లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాని గురించి స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ వచ్చేసి ఉప్పల్ మెట్రోకి లెవెన్ ఉంటుంది, నారపల్లి నుంచి ఫోర్ ఉంటుంది, పీర్జాదిగూడ కమాన్ నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది, కాచవాని సింగారం నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి సిక్స్టీ టూ లాక్స్ నెగోషియబుల్, అరవై రెండు లక్షలు ఇంకా తగ్గిస్తారు. మన పేజ్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు.